Kurnool జిల్లా ఎమ్మిగనూరులో NDA కూటమి నేతల పంచాయతీ ఇంకా కొలిక్కి రాలేదు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జయనాగేశ్వర్ రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి బీజేపీ జనసేన ఇన్ఛార్జీలు హాజరు కాలేదు. రేపు బీజేపీ జనసేన కూటమి ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నట్లుగా ఎమ్మిగనూరు బీజేపీ ఇన్ఛార్జి మురహరి రెడ్డి ప్రకటించారు. Kurnool జిల్లా ఎమ్మిగనూరులో NDA కూటమి నేతల పంచాయతీ ఇంకా కొలిక్కి రాలేదు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జయనాగేశ్వర్ రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి బీజేపీ జనసేన ఇన్ఛార్జీలు హాజరు కాలేదు. రేపు బీజేపీ జనసేన కూటమి ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నట్లుగా ఎమ్మిగనూరు బీజేపీ ఇన్ఛార్జి మురహరి రెడ్డి ప్రకటించారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, అసలు ఎమ్మిగనూరులో కూటమి నేతల మధ్య పంచాయతీ ఎందుకు ఇంకా కొలిక్కి రాలేదు?
Thank you దేవి. ఎమ్మిగనూరులో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా జయనాగేశ్వర రెడ్డి పోటీ చేస్తున్నారు. అయితే ఆయన పట్ల బీజేపీ జనసేన నేతలు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. మొదటి నుంచి కూడా జయనాగేశ్వర రెడ్డికి TDP Janasena incharge Rekha Goud, BJP incharge Murahar Reddy ముగ్గురికి కూడా మంచి సంబంధాలు లేవు. అయితే కూటమిగా ఏర్పడిన తర్వాత అయినా ముగ్గురు కలిసి పనిచేయాల్సి ఉంది. అయితే ఇప్పటికి కూడా ఆ ముగ్గురు నేతల మధ్య సమన్వయం కుదరలేదు. చంద్రబాబు ఎమ్మిగనూరులో ప్రజాగళం సభ నిర్వహిస్తే ఆ సభకు బీజేపీ జనసేన నేతలను ఇద్దరినీ కూడా జయనాగేశ్వర రెడ్డి ఆహ్వానించలేదు. ఆ ముందు రోజే బీజేపీ ఇన్ఛార్జ్ మురహర్ రెడ్డి రాత్రి వరకు జయనాగేశ్వర రెడ్డి ఆహ్వానం కోసం ఎదురు చూసి ఆ తర్వాత బళ్ళారికి వెళ్లారు. రేఖా గౌడ్ కూడా చంద్రబాబు ప్రజాగళం సభలో పాల్గొనలేదు. జనసేన జెండాలు కానీ బీజేపీ జెండాలు కానీ ప్రజాగళం సభలో కనిపించలేదు. అప్పటి నుంచి కూడా మరింత వారి మధ్య గ్యాప్ పెరిగింది. మొన్న జయనాగేశ్వర రెడ్డి మురహర్ రెడ్డి ఇంటికి వెళ్లి తనకు మద్దతు ఇవ్వాలని కోరారు. అయితే తమ పట్ల అవమానకరంగా వ్యవహరిస్తున్నారు, ప్రజాగళం సభకు చంద్రబాబు సభకు ఎందుకు ఆహ్వానించలేదని ఆయన ప్రశ్నించారు. దాదాపు గంట పాటు ఇద్దరి మధ్య చర్చలు కొనసాగినప్పటికీ మురహర్ రెడ్డి బీజేపీ నేత ఏమాత్రం జయనాగేశ్వర రెడ్డికి మద్దతు ఇచ్చేందుకు అంగీకరించలేదు. అదే పరిస్థితి జనసేన నేతలు కూడా, జనసేన బీజేపీ ఇద్దరు కూడా జయనాగేశ్వర రెడ్డితో కలిసి పనిచేయడానికి సిద్ధంగా లేరు. ఈ నేపథ్యంలో ఇవాళ BJP incharge Murahar Reddy media సమావేశం ఏర్పాటు చేసి ఎమ్మిగనూరులో బీజేపీ అభ్యర్థిని బరిలోకి ఇన్ఛార్జ్ గా బీజేపీ నుంచి మురహర్ రెడ్డి తాను పోటీ చేస్తున్నట్టు మురహర్ రెడ్డి ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఎమ్మిగనూరులో కూటమి కలిసి పనిచేసే పరిస్థితులు దాదాపు మృగ్యమయ్యాయనే చెప్పవచ్చు దేవి.
మరి డ్యామేజ్ కంట్రోల్ కోసం కూటమి అగ్రనేతలు ఎవరైనా వీళ్ళని పిలిచి మాట్లాడే అవకాశం ఉంటుందా?
ఇప్పటి వరకు వారి మధ్యలో రాష్ట్ర స్థాయి నేతలు జోక్యం చేసుకున్న సమాచారం లేదు. అయితే జయనాగేశ్వర రెడ్డి జనసేన రాష్ట్ర స్థాయి నేతకు మాత్రం ఒకరికి మొదట్లో ఫోన్ చేశారు. ఇక్కడ జనసేనలో గ్రూపులు ఉన్నాయి, ఎవరితో కలిసి పనిచేయాలని ఆయన ప్రశ్నించినట్టు సమాచారం ఉంది. అయితే అక్కడ ఎమ్మిగనూరులో జనసేన ఇన్ఛార్జిగా రేఖా గౌడ్ ఉన్నారు. ఆమెతోనే ఆమెను కలుపుకొని పనిచేయాలని జనసేన నేతలు చెప్పినట్టు తెలుస్తోంది. బీజేపీ జిల్లా ఇన్ఛార్జ్ తో కూడా జయనాగేశ్వర రెడ్డి మాట్లాడారు. అయితే స్థానికంగా జయనాగేశ్వర రెడ్డి తమకు ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వడం లేదు, కనీసం ప్రచారానికి పిలవట్లేదు. చంద్రబాబు సభ నిర్వహిస్తే భారీ ఎత్తున ఆ సభకు తమను ఆహ్వానించలేదు, అలాంటప్పుడు తాము ఎలా కలిసి పనిచేస్తామని బీజేపీ ఇన్ఛార్జ్ మురహర్ రెడ్డి సమాధానం ఇచ్చారు. ఈ నేపథ్యంలో కూటమిలో తీవ్ర స్థాయిలో విభేదాలున్నాయి. వారి మధ్య ఇప్పటి వరకు సయోధ్య కుదరలేదు. Devi.
All right Chandrasekhar, thanks for the live updates.